బాల్యము, విద్యాభ్యాసము. నిశ్చల ప్రకృతిలో వినబడకున్నది సంగీతం, కరకు పాలరాయిలో కనబడకున్నది సౌందర్యం. సంగీత సౌందర్యాలు రూపుదిద్దుకోవాలంటే వైణికుని స్పర్శ, శిల్పకారుని ఉలి అగత్యము. మహాప్రభు, మాలో ఉన్న సంగీతం మరణించకుండా నీ నైపుణ్యపు హస్తాలతో మమ్మను తాకుము. ఓ మహాశిల్పి, మాలో ఉన్న నీ రూపం మరుగున పడిపోకుండా మమ్మను మలచి మెరుగుపెట్టుము. పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరం సెప్టెంబర్ నాలుగవ తేదీన మద్రాసులోని ఒక ఆంగ్లేయ కుటుంబంలో ఒక అందమైన పాప జన్మించింది. ఆ పాపకు నీనా అని పేరు పెట్టారు. నీనా తండ్రి ప్రతిభావంతుడైన ఇంజనీరు. అప్పటికే ఆయనకు అనేక మంది కుమారులు పుట్టారు. అయితే నీనా జన్మం వారి ఇంట్లో ఎంతో సంతోషాన్ని కలిగించింది. అందమైన నీనాను చూసిన వారందరూ ఈ బిడ్డ ఎటువంటి ప్రత్యేకమైన బిడ్డగా ఉంటుందో అనుకున్నారు. నీనా పెరిగి పెద్దదైన తరువాత నిజంగానే ఒక ప్రత్యేకమైన బిడ్డగా రూపుదిద్దుకుంది. చిన్నతనం నుంచి నీనా అందంగా, ఆరోగ్యంగా మెరిసే కళ్లతో, గులాబీ రంగు బుగ్గలతో చూసేవాళ్లను ఇట్టే ఆకర్షించేది. అంతేకాదు, నీనా చాలా తెలివైనది కూడాను. ధనవంతుల ఇంట్లో జన్మించిన నీనా తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని చక్కగా సద్వినియోగపరుచుకుని తన జీవితాన్ని బాల్యం నుండే చక్కగా మలుచుకుంది. విద్యలో అసమానమైన ప్రతిభను కనపరిచి ప్రతి తరగతిలోనూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణురాలై అనేక బహుమతులను గెలుచుకుని అందరి ప్రశంసలను, మన్ననలను పొందింది. విద్యలో ఆమెకున్న ప్రతిభను గుర్తించిన ఆమె తండ్రి నీనా కోరిక ప్రకారం వైద్య విద్యను అభ్యసించటానికి అనుమతించాడు. ఇంత ప్రతిభావంతురాలైనప్పటికీ నీనా హృదయంలో ఒక రకమైన కలవరం ఉండేది. జీవితంలో ఏదో వెలితి కనిపించేది. ఆమె కుటుంబం సహజంగానే దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబమే అయినప్పటికీ ఆచారపరంగా చేసే కుటుంబారాధనలు, నామకార్థభక్తి ఆమెకు నచ్చలేదు. దేవునితో ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని కలిగి ఉండాలని నిశ్చయించుకుని యేసుక్రీస్తును తన సొంత రక్షకునిగా ఆ యవ్వన ప్రాయంలోనే అంగీకరించింది. దేవుడు తన మహాకృపను బట్టి అనేకులైన గొప్ప దైవజనులతో ఆమెకు సహవాసం అనుగ్రహించాడు. వారి సాహచర్యంలో దేవుని అశేషమైన వాగ్దానాల మీద స్థిర విశ్వాసంతో నిలబడడం నేర్చుకున్నది నీనా. త్వరలోనే ఆమె ఆత్మదాహం తీర్చబడ్డమే కాకుండా ఆమెలో నుండి జీవజల ఊటలు ప్రవహించి అనేకుల ఆత్మదాహాన్ని తీర్చాయి. సహజంగానే తెలివైనదైన నీనా విద్యలో ఉత్తమ శ్రేణి సంపాదించి దేవుని మహిమపరిచింది. ఇరవై ఒక్క సంవత్సరాలు నిండకముందే వైద్య విద్యలో పట్టా పొందింది. నీనా ఎక్కడ చదివినా, ఎక్కడ పనిచేసినా తన సత్ప్రవర్తన ద్వారా ఎంతో మంచి పేరు సంపాదించి తల్లిదండ్రులకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. తన జీవితాన్ని పరిమళ సువాసనగా ప్రభు పాదాల యొద్ద సమర్పించింది.
పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో నీనా డాక్టర్గా ఒరిస్సాలోని బరంపురంలో ప్రభుత్వ ఉద్యోగంలో చేరింది. సంపూర్ణ సువార్త సేవలో ఉన్నవారి కంటే కూడా ఎక్కువ ఆత్మలను నీనా సంపాదించేది. ఎంతో జాలి, ప్రేమ కలిగి రోగులకు సేవ చేస్తూ క్రీస్తు ప్రేమను తన జీవితం ద్వారా వారికి చూపించేది. దేవుని సేవలో ఆమెకున్న ఆసక్తి, ఆత్మల పట్ల ఆమెకున్న భారం అనేక మిషనరీ సంస్థలను ఆకర్షించింది. నీనా సిఎంఎస్ సంస్థకు చెందినదైనప్పటికీ బాప్టిస్ట్ మిషనరీల పరిచయంతో సరైన బాప్తిస్మమును గూర్చి విన్నప్పుడు ఆమెలో కొంత సంఘర్షణ చెలరేగినప్పటికీ ఆ విషయాన్ని దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థనాపూర్వకంగా ఆత్మ నడిపింపు ప్రకారం బాప్తిస్మం తీసుకుంది.